లెక్కలోకి తీసుకోవాలి. దాన్ని పరిగణలో తీసుకోకుండా ముందుకెళ్తే మాత్రం మేము దాన్ని ముందుకు కదలనీయమని చెప్పేసి ముందు నుంచి మాట్లాడుతున్న మాటనే. ఒకసారి ముందు ఒక మాట వెనక ఒక మాట మాట్లాడిన సందర్భం ఏం కాదు. ఈరోజు స్వయాన మూసీ నది బాధితులు అసలు తిట్టరాని తిట్లు, ఏనాడు కూడా తిట్టరాని తిట్లు ఒక ముఖ్యమంత్రిని ముఖాముఖి పట్టుకొని భయంకరమైన తిట్టిన సందర్భాలు ఎక్కడ లేవు. కానీ ఈరోజు మూసి ఇరువైపులో ఉన్న ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని పట్టుకొని దారుణంగా తిడుతున్నారు. ఎందుకు తిడుతున్నారు? వాళ్ళ జీవితాలు, వాళ్ళ బతుకులు ధ్వంసమైపోతున్నాయి, నాశనం అయిపోతున్నాయి. వాళ్ళ వాళ్ళ కళ్ళ ముందే ఇళ్ళని కూలిపోతున్న పరిస్థితి కనబడతా ఉంటే ముఖ్యమంత్రికి అది కనపడట్లేదు. అదే సందర్భంలో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అని చెప్పేసి అంటే
బట్ వాళ్ళు అంటున్నారు పేదవాళ్ళ ఖచ్చితంగా ప్రత్యామ్నాయ మార్గం చూపిస్తాం, వాళ్ళ ప్రత్యామ్నాయ ఏర్పాటు చేస్తాం అంటున్నారు. అనుకుంటూ చెరువులు, నాలాలు, మూసి ఆక్రమణలు ఖచ్చితంగా తొలగిస్తామని మాట్లాడుతున్నారు.
శ్రీకాంత్ గారు మేము ఇదే ఇదే మాట మాట్లాడుతున్నామండి. అది మరి ఆయనకి ఎందుకు అర్థం కావట్లేదో. ప్రత్యామ్నాయం చూపించి వాళ్ళకి ఇళ్లకు పంపించిన తర్వాత ఏ ఎవరు మాట్లాడరు. అటువంటి పరిస్థితి లేదు కాబట్టి జనాలు వచ్చి మాట్లాడుతున్నారు కదా, రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతున్నారు కదా. వాళ్ళని ఏమన్నా టీఆర్ఎస్ పార్టీ మొబిలైజ్ చేసిందా, లేకపోతే ఇంకో పార్టీ ఏమన్నా మొబిలైజ్ చేసిందా? స్వచ్ఛందంగా యూట్యూబ్ ఛానళ్ళ ముందు స్వచ్ఛందంగా జనాలు వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి. ఈ పరిస్థితిని గమనించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నాయకత్వము హరీష్ అన్న అటు కేటీఆర్ అన్న ఇద్దరూ కలిసి ప్రజల్ని పరామర్శించడానికి పోతున్న పరిస్థితి.
బట్ గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా మూసీ ప్రక్షాళన చేస్తామన్నారు. మీ రాజకీయ లబ్ధి కోసమే మూసీ పనులు ముట్టుకోలేదు, మూసీని టచ్ చేయలేదు.
శ్రీ శ్రీకాంత్ గారు, ఇంతకు ముందు కూడా ఈ ప్రశ్న వచ్చింది, నేను క్లియర్గా చెప్పాను ఆ రోజు ఆన్సర్. ఇప్పుడు ఏదైతే ఉన్న మూసికి ఇరువైపులో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఏదైతే ఉన్నారో ఈ ఈ ప్రజలకు నష్టం వాటిల్లుతుంది. ప్రధానంగా వాళ్ళ జీవితాలన్నీ ధ్వంసమైపోతాయి. వాళ్ళకు వాళ్ళున్న సంఖ్యకు అంత పెద్ద మొత్తంలో వాళ్లకు పునరావాసం కల్పించలేని పరిస్థితి ఉందేమో, కాబట్టే మనం చెయ్యలేని పరిస్థితి ఉందని చెప్పేసి ఆనాటి ప్రభుత్వం భావించుండొచ్చు.
లక్షల బెడ్రూమ్లు కట్టే కట్టించేటువంటి ప్రభుత్వం ముప్పై వేలకు ఇరవై వేల కుటుంబాలకు బెడ్రూమ్లు పునరావాసం కల్పించలేనటువంటి పరిస్థితిలో ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఉందా?
అదే అదే మనకు రేవంత్ రెడ్డి గారి ట్రాప్లో మనం పడొద్దు దయచేసి. ఇరవై వేలు ముప్పై వేలు కాదు, మీరు చూడండి ఇటు గండిపేట సారీ ఇటు మన దుర్గం చెరువు కావచ్చు, లేకపోతే కూకట్పల్లి వైపు కావచ్చు, లేకపోతే మూసీ నది వైపు కావచ్చు, వీళ్ళందరినీ తీసుకుంటే ఎక్కువనే ఉంటుంది సంఖ్య. అంటే మనం మనకేంది పది పదివేల ఉండొచ్చు, లక్ష కుటుంబాలు కూడా ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ కూడా ఇదైపోతుంది.
సో మీ అందాజ ఒక లక్ష మంది ఉంటారు అనుకుంటారా? సో ప్రభుత్వం తప్పుడు లెక్కలు చెప్తుంది మీ దృష్టిలో.
ఖచ్చితంగా ఖచ్చితంగా తప్పుడు లెక్కలు చెప్తుంది.
మీ దగ్గర అసలు లెక్క ఉందా? ఆ రోజు ప్రభుత్వంలో మీరు ఉన్నారు కదా, మీ దగ్గర అక్యురేట్ పాయింట్ ఉందా?
అక్యూరేట్ పాయింట్ అని అంటే మీరు లెక్కలోకి మనం మనం లెక్కలోకి తీసుకుంటేనే దుర్గం చెరువు చుట్టూ ఉన్న అపార్ట్మెంట్స్ కావచ్చు, లేకపోతే కూకట్పల్లి చెరువుల చుట్టూ ఉన్న అపార్ట్మెంట్స్ కావచ్చు, లేకపోతే ఇంకో మన గండిపేట చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, ఇక్కడ నుంచి మూసీ నది నుంచి మొత్తం మీరు లెక్కలని లెక్కలని తీసుకోండి, మనకు అప్రాక్స్ అప్రాక్సిమేట్గా కనపడుతుంది కదా.
పదివేల మంది అని చెప్పేసి మనం ఎట్లా, ఈయన ఏమన్నా లెక్కలేసిండా, వీళ్ళ దగ్గర ఏమన్నా అక్యురేట్ ఉందా? జనాల్ని అంటే మభ్య పెట్టడానికి, మసిపూసి మారేడు కాయ చేయడానికి మాట్లాడుతున్న మాటలు అంతే తప్పితే దాంట్లో వేరే.
మసిపూసి మారేడుకాయ చేపట్టాలంటే అసలు ముట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు కదా.
అరే ముట్టుకోవాలి అని అంటే నేను అదే చెప్తున్నాను కదా, ముట్టుకున్నప్పుడు నువ్వు తప్పనిసరిగా వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపెట్టాలి కదా. చూపెట్టి నువ్వేమన్నా చెయ్యి అంటున్నాం కదా, చూపెట్టకుండా ఎందుకు చేస్తున్నావు?
సతీష్ గారు సతీష్ గారు ప్రత్యామ్నాయం మీరు చూపించడంలో విఫలమవుతున్నారు. చెప్తున్న మాట ఒకటి, చేస్తున్నది ఒకటి. అక్కడ అంచనాలు వేరే లెక్క ఉంది, బట్ ప్రభుత్వం చెప్తున్న లెక్కలు ఒకటి. నష్టం చాలా.